రకంగా Chandrababu నాయుడు గారు బీసీ మంత్ర అవలంబిస్తున్నారు. బీసీలను తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం ఆల్రెడీ జయహో బీసీ వేదికగా చేసేశారు. అయితే ఇందులో చాలా కీలక హామీలే ఇచ్చిన నేపథ్యంలో వాటన్నిటి మీద ఇప్పుడు బీసీలో ఒక చర్చ అయితే మొదలైంది. ఒకటి, నిజంగా Chandrababu నాయుడు గారి హామీలను నమ్మచ్చా అనేది మేజర్ పాయింట్. అలాగే ఆయన అధికారంలోకి రాగానే ఇవన్నీ చేయడం ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది వాళ్ళలో వినిపిస్తున్న రెండో ప్రశ్న. ఎందుకంటే ఇవే పథకాలు, ఇవే పింఛన్లు, ఇదే అమౌంట్ ఇంకా తక్కువిస్తేనే మొత్తం ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది అన్న Chandrababu నాయుడు గారు ఆయన అంతకు మించి ఎక్కువిచ్చి ఆంధ్రప్రదేశ్ని అమెరికాలాగా సింగపూర్ లాగా ఎలా మారుస్తారు అనేది కొంతమంది విద్యావంతులు, మేధావులు తీసుకొస్తున్న ప్రశ్న. ఇందులో ప్రధానంగా ఓకే 4,000 రూపాయలు పింఛన్ పెంచుతాను, అది కూడా ఏకదమ్గా పెంచుతాను అని చెప్పడం, అలాగే పింఛన్ వయసు బీసీలకు 50 ఏళ్ల వరకు తగ్గిస్తాను అని చెప్పడం, ఇది మేజర్ పాయింట్. దీంతో పాటు ఎవరైనా మరణిస్తే చంద్రన్న బీమా, ఒక రకంగా చంద్రన్న బీమా అనేది 10 లక్షల వరకు ఇస్తాను అని చెప్పడం. ప్రస్తుతం అదే జగనన్న బీమా అయితే మాత్రం, వైఎస్ఆర్ బీమా అయితే మాత్రం 1,00,000 రూపాయలు ఇస్తున్నారు ఎవరైనా అంటే సహజ మరణం పొందితే. అదే ప్రమాదవశాత్తు మరణిస్తే కనుక ఇంకా ఎక్కువ ఇస్తున్నారు. కానీ ఇప్పుడు Chandrababu నాయుడు గారు కనుక అధికారంలోకి వస్తే, టీడీపీ Janasena కూటమి అధికారంలోకి వస్తే దాన్ని చంద్రన్న బీమాను 10 లక్షల వరకు పెంచుతున్నామంటూ ఒక ప్రకటన చేశారు. అది కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరణించిన వారికి అది అప్లికేబుల్ అవుతుంది. సో ఇవన్నీ ఇప్పుడు భారీ ఆశ అయితే చూపిస్తున్నారు. భారీగా ఆయన మనం చెప్పినట్టు మెరుగైన సంక్షేమం అందిస్తాం మేము వస్తే అధికారంలోకి అనేది చూపించారు. కాకపోతే ఎంతవరకు నమ్ముతారు ప్రజలు, ఎంతవరకు నమ్మి ఓట్లు వేస్తారు? అదే కనుక జరిగితే మరి అవే దారుణం అనుకుంటే, ఆ ఉచితాలు ఆ సంక్షేమమే దారుణం, రాష్ట్రం నాశనం అయిపోయింది, అల్లకల్లోలం అయిపోయింది అనుకుంటే, మరి ఎంత భారీగా ఇచ్చేస్తే ఇంకప్పుడు ఏమవుద్ది ఆంధ్రప్రదేశ్? ఇంకప్పుడే చూడాలేమో.